పితృదేవతలు తరించిపోవడానికి మార్గం ఏమిటి అని అడిగారు. పితృదేవతలు తరించాలి అంటే రెండు కారణముల చేత తరిస్తారు అని చెప్తున్నాయి పురాణాలు. ఒకటి, గోమాతకు అన్నీ సమకూడుతాయి, కానీ గోవుకి ఉన్న ఇబ్బంది ఒక్కటే ఉంటుంది. ఏమిటి ఆ ఇబ్బంది అంటే, దానికి గంగడోలు అందదు, మెడ కింది భాగం దానికి దురద గంగడోలు దగ్గరే ఉంటుంది. దానికి తోకతోనే గోక్కోవాలి, అందదు. అందక ఆ గంగడోలు కొద్దిగా దురద పెడుతుంటే అది ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటుంది. పితృదేవతలు 7 తరాల వాళ్ళు నరకలోకం నుండి విముక్తి పొంది ఉత్తమ లోకాలకు వెళ్ళిపోతారు. ఎప్పుడు వెళ్ళిపోతారో తెలుసా? goshala లో గరుకు స్తంభం వేస్తే. goshala లో కానీ గరుగ్గా ఉన్నటువంటి రాతిని కానీ పెద్ద రాతిని పెడితే దాన్ని శంకుస్థాపన చేసినంత అందంగా చక్కగా భూమి పూజ చేసి గరుకు రాతిని పెడతారు. పెడితే ఆవులకి ఎప్పుడు గంగడోలు దురద పెట్టినా అవి వెళ్ళి ఆ గరుకు రాతికి రుద్దుకుంటాయి. అది గరుకు రాతికి రుద్దుకుందా దాని రోమ కూపముల యందు దేవతలుంటారు. దానికి దురద తీరింది కాబట్టి గరుకు స్తంభం ఇలా goshala లో వేసిన ఉత్తర క్షణంలో ఆయన యొక్క పైతరాల్లో 7 తరాల వాళ్ళని ఉత్తమ లోకాలకు పంపించేస్తారు. నీ వంశంలో పుట్టినవాడు గరుకు స్తంభం వేశాడని. అంత గొప్పది.